Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. ఒక వెలుగు వెలిగిన సామ్రాజ్యం శత్రుల చేతిలో ధ్వంసమైపోవడానికి సిద్ధంగా ఉన్న సమయం. దేవుని మాట వినకపోతే ఒక రాజు ఎదుర్కోవాల్సిన భయంకరమైన శిక్ష ఎలా ఉంటుంది? నేటి మన వీడియోలో మనం యూదా దేశపు చివరి రాజు సిద్కియా జీవితం గురించి తెలుసుకోబోతున్నాం. అధికారం ఉన్న నిర్ణయాలు తీసుకోవడంలో తడబడి చివరికి తన కళ్ళ ముందే తన రాజ్యాన్ని, కుటుంబాన్ని కోల్పోయిన ఒక రాజు కథ ఇది. రండి, చిన్న ప్రార్థన చేసుకుని ముందుకెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం ప్రభా మరి యూదా రాజు చివరి అయినటువంటి సిద్కియా రాజు గురించి ప్రభా, ఆ సిద్కియా రాజు యొక్క జీవితం ద్వారా మేము నేర్చుకోబోతున్నటువంటి ఆత్మీయ విషయాలకే నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయమును అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సిద్కియా అసలు పేరు మతన్య. ఇతను యోషీయారాజు కుమారుడు. బబులోను చక్రవర్తి నెబుకద్నెజర్ యూదాపై దండెత్తి అప్పటి రాజు యెహోయాకీనును బందీగా తీసుకెళ్లిన తర్వాత అతని స్థానంలో ఇరవై ఒకటేళ్ల సిద్కియాను రాజుగా నియమించాడు. సిద్కియా అంటే యెహోవా నా నీతి అని అర్థం. బబులోను రాజుకు నమ్మకంగా ఉంటానని ప్రమాణం చేసి సిద్కియా సింహాసనాన్ని అధిష్ఠించాడు. సిద్కియా పదకొండేళ్ల పాటు పాలన చేశాడు. కానీ అతని పాలనలో దేవునికి ఇష్టమైన పనులు జరగలేదు. అప్పటి ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా దేవుడు సిద్కియాను ఎన్నోసార్లు హెచ్చరించాడు. బబులోను రాజుకు లోబడి ఉండు, అప్పుడే నీవు నీ నగరం సురక్షితంగా ఉంటారని యిర్మీయా స్పష్టంగా చెప్పాడు. కానీ సిద్కియా తన చుట్టూ ఉన్న అధికారుల మాటలు విని దేవుని మాట కంటే మనుషుల మాటలకు ప్రాధాన్యత ఇచ్చాడు. చివరికి బబులోను రాజుపై తిరుగుబాటు చేశాడు. ఇది అతను చేసిన అతిపెద్ద తప్పు. సిద్కియా తిరుగుబాటుతో ఆగ్రహించిన నెబుకద్నెజర్ తన సైన్యంతో వచ్చి యెరూషలేమును ముట్టడించాడు. దాదాపు రెండు సంవత్సరాల పాటు నగరాన్ని దిగ్బంధనం చేశారు. నగరంలో కరువు తాండవించింది. తినడానికి ఆహారం కూడా లేని పరిస్థితి. చివరికి నగర గోడలకు కన్నం పడింది. సిద్కియా భయంతో రాత్రిపూట నగరం నుండి తప్పించుకోవడానికి ప్రయత్నించాడు. కానీ యెరికో మైదానంలో బబులోను సైనికులు అతన్ని పట్టుకున్నారు. సిద్కియాను రిబ్లాలో ఉన్న బబులోను రాజు ముందుకు తీసుకెళ్లారు. అక్కడ జరిగిన శిక్ష చరిత్రలోని అత్యంత దారుణమైంది. సిద్కియా చూస్తుండగానే అతని కళ్ళ ముందే అతని కుమారుని చంపేశారు. అది అతను తన కళ్ళతో చూసిన చివరి దృశ్యం. ఆ తర్వాత బబులోను రాజు సిద్కియా కళ్ళను ఊడదీయించి అతని సంకెళ్ళు వేసి బందీగా బబులోనుకు తీసుకెళ్లాడు. అతడు మరణించే వరకు అక్కడే చెరసాలలో ఉన్నాడు. యెరూషలేం దేవాలయం తగులబెట్టబడింది. కోటగోడలు కూల్చబడ్డాయి. ఇది సిద్కియా రాజు జీవితం గురించినటువంటి విషయాలు. మరి ఈ యొక్క సిద్కియా రాజు జీవితం ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి ఆత్మీయ పాఠాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మొదటగా, మనుషుల భయం కంటే దేవుని భయం ముఖ్యము.
మనుషుల భయం కంటే దేవుని భయం ముఖ్యమనేది కేవలం ఒక సూక్తి కాదు, అది ఒక ఆత్మీయ జీవన సూత్రం. సిద్కియా రాజు జీవితాన్ని పరిశీలిస్తే ఈ పాట మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచనం చెప్తుంది, మనుషులకు భయపడుట వలన ఉరివచ్చును అని. సిద్కియా రాజు విషయంలో ఇదే జరిగింది. అతను తన అధికారులకు, తన ప్రజలకు భయపడ్డాడు. యిర్మీయా ప్రవక్త చెప్పిన దేవుని మాటను పాటిస్తే తన సొంత ప్రజలే తనను అవమానిస్తారని లేదా చంపేస్తారని భయపడ్డాడు. మనం కూడా తరచుగా లోకం ఏమనుకుంటుందో, స్నేహితులు ఏమనుకుంటారని భయపడి దేవునికి ఇష్టం లేని పనులు చేస్తూ ఉంటాం. ఈ లోకపు భయం మనల్ని పాపంలోకి, బంధకాల్లోకి లాగే ఉరి లాంటిది. కానీ దేవుని భయం జ్ఞానానికి మూలం. దేవుని భయం అంటే ఆయనేదో మనల్ని కొడతాడని భయపడడం కాదు, ఆయన పట్ల భక్తిపూర్వకమైన గౌరవం కలిగి ఉండటం. సిద్కియాకు దేవుడంటే భయం ఉంటే ఉంటే యిర్మీయా ద్వారా వచ్చిన హెచ్చరికను గౌరవించేవాడు. దేవుని భయం ఉన్న వ్యక్తి మనుషుల బెదిరింపులకు లొంగడు. ఉదాహరణకు షద్రక్, మెషక్, అబేద్నెగోలు నెబుకద్నెజరు రాజుకు భయపడలేదు. ఎందుకంటే వారికి దేవుని పట్ల భయం, భక్తి ఉంది. ఫలితంగా వారు అగ్నిగుండం నుంచి రక్షింపబడ్డారు. కానీ సిద్కియా మనుషులకు భయపడి దేవుని మాటను తృణీకరించి తన కళ్ళను, రాజ్యాన్ని కోల్పోయాడు. మనుషులు కేవలం మన శరీరాన్ని లేదా మన పేరును మాత్రమే దెబ్బతీయగలరు. కానీ దేవుడు మన ఆత్మను, మన భవిష్యత్తును శాసించగలడు. సిద్కియా తన అధికారుల నుండి వచ్చే తాత్కాలిక విమర్శలకు భయపడి దేవుడు విధించబోయే శాశ్వత శిక్షను కొని తెచ్చుకున్నాడు. మనుషుల సంతోషం కోసం దేవుని విరోధంగా మారడం కంటే దేవుని సంతోషం కోసం మనుషుల విమర్శలు భరించటం మేలు. సిద్కియా రాజు తన అధికారులతో ఇలా అంటాడు, బబులోను వారికి లోబడిన యూదులు నన్ను పరిహరిస్తారేమోనని నేను భయపడుతున్నాను అని. యిర్మీయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఉంటుంది ఈ మాట. చూసారా, రాజు స్థానంలో ఉండి కూడా అతను ఎంత బలహీనంగా ఉన్నాడో. లోకం మనల్ని చూసి నవ్వినా పర్వాలేదు, కానీ దేవుడు మనల్ని చూసి దుఃఖించకూడదు. మనుషులు మెప్పించే ప్రయత్నంలో దేవునికి దూరం కావద్దు. మనం దేవునికి భయపడితే లోకంలో దేనికి భయపడాల్సిన అవసరం ఉండదు. సిద్కియా రాజు తన చుట్టూ ఉన్న అధికారుల ఒత్తిడికి తలొగ్గి ఎలాగైతే తన జీవితం నాశనం చేసుకున్నాడో, నేటి సమాజంలో కూడా చాలా మంది Peer Pressure లేదా స్నేహితుల ఒత్తిడి వల్ల తమ జీవితాన్ని ఇబ్బందులో పడేసుకుంటున్నారు. ఉదాహరణకు వ్యసనాలకు బానిసవడం. చాలా మంది యువత అలవాట్లు మార్చుకోవడానికి ప్రధాన కారణం స్నేహితులే. ఒక్కసారి చేస్తే ఏమవుతుంది, నువ్వు ఇంకా పిల్లాడివేనా అనే మాటలకు భయపడి లేదా వారి ముందు కూలుగా కనిపించాలని ధూమపానం, మద్యం లేదా డ్రగ్స్ వంటి వ్యసనాలకు అలవాటు పడతారు. సిద్కియా తన అధికారుల ముందు తక్కువైపోతానని ఎలా భయపడ్డాడో, అలాగే మనం కూడా స్నేహితుల ముందు తక్కువైపోతామని చేసే ఈ తప్పులు ప్రాణాంతకమవుతాయి. మనం చిన్నప్పటి నుండి నేర్చుకున్న మంచి విలువలను క్రమశిక్షణను స్నేహితుల కోసం పక్కన పెట్టేయడం. ఉదాహరణకు అబద్ధాలటం, పరీక్షలో కాపీ కొట్టడం, లేదా ఎదుటివారిని ఏడిపించటం. మన అంతరాత్మ చెప్పే మాట కంటే పక్కన ఉన్నవారు చెప్పే తప్పుడు మాటకే ఎక్కువ విలువడం వల్ల వ్యక్తిగతం దెబ్బతింటుంది. స్నేహితులు ఖరీదైన ఫోన్లు వాడుతున్నారని, బ్రాండెడ్ బట్టలు వేసుకుంటున్నారని మన ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా అప్పులు చేసి మరి విలాసాలకు వెళ్ళడం. సిద్కియా ఐగుప్తు సైన్యం మనల్ని రక్షిస్తుందని భ్రమపడినట్లు మనం కూడా బాహ్య ఆడంబరాలు మనల్ని కాపాడతాయని భ్రమపడతాం. చదువుకోవాల్సిన సమయంలో లేదా కెరీర్ మీద దృష్టి పెట్టాల్సిన సమయంలో స్నేహితులు తిరుగుదామన్నారని మన బాధ్యతలను విస్మరించడం. సిద్కియాకు దేవుడిచ్చిన బాధ్యత యూదా రాజ్యాన్ని కాపాడటం. కానీ అతను అధికారుల మాట విని ఆ బాధ్యతను విస్మరించాడు. ఫలితంగా రాజ్యం నాశనమైపోయింది. ప్రార్థనకు వెళ్తున్నప్పుడు లేదా భక్తిగా ఉంటున్నప్పుడు స్నేహితులు ఎగతాళి చేస్తారని భయపడి మన విశ్వాసాన్ని బయట చెప్పుకోలేకపోవడం. సిద్కియా యిర్మీయాను రహస్యంగా పిలిచి మాట్లాడేవాడు, కానీ బహిరంగ దేవుని పక్షాన్ని నిలబడటానికి భయపడ్డాడు. అయితే ఈ యొక్క పీర్ ప్రెషర్ను ఎలా అధిగమించాలి? నో చెప్పడం నేర్చుకోండి. మన విలువలకు విరుద్ధంగా ఏది అడిగినా ధైర్యంగా నిరాకరించటం అలవాటు చేసుకోవాలి. రెండవదిగా సరైన స్నేహితులను ఎంచుకోండి. మనల్ని తప్పుదారి పట్టించేవారు కాకుండా మన లక్ష్యాలను గౌరవించే వారిని స్నేహితులుగా చేసుకోవాలి. మూడవదిగా దేవుని మాటపై ఆధారపడాలి. మనుషుల మెప్పు కంటే దేవుని మెప్పు ముఖ్యమైన ఆలోచన మనల్ని బలపరుస్తుంది. విన్నారు కదండి, మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఈ ప్రెజర్ను తగ్గించుకోవాలి అంటే, లోకపు ఒత్తిడి నుంచి బయటపడాలంటే మొట్టమొదటిగా ఏదైనా సరే అక్కడి నుంచి వచ్చేదానికి నో చెప్పాలి. మన విలువలకు విరుద్ధంగా సరే ఏదైనా సరే అడిగితే ధైర్యంగా నో అని చెప్పే మనసు మనకు ఉండాలి. సరైన స్నేహితులు ఎంచుకోకపోతే మాత్రం జీవితం పాడైపోతుందన్న సంగతిని మర్చిపోవద్దు. ఎందుకంటే మన లక్ష్యాలను, మన అభిప్రాయాలను గౌరవించేవారే మనకు స్నేహితులుగా ఉండాలి. మూడవదిగా దేవుని మాటపై ఖచ్చితంగా ఆధారపడడం నేర్చుకోవాలి. ఎందుకంటే మనుషుల మెప్పు కంటే దేవుని మెప్పు చాలా ముఖ్యం, నాకు అదే ముఖ్యమని ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. లేదంటే గిన మన ఆత్మీయ జీవితం పతనమైపోతుంది. సిద్కియా ఏ విధంగా అయితే లోకాన్ని అనుసరించాడో, లోకపు మనుషులు తనను ఎక్కడ రాజుగా తిరస్కరిస్తారనో ఇలా భయపడిపోయి తను చేసినటువంటి పాపం భయంకరంగా తనను తన కుటుంబాన్ని నాశనం చేసుకుంది. అలాంటి స్థితికి మనం రాకూడదనే దేవుడు ఈ రోజున మాట్లాడుతున్నాడు. చివరకు ఒక మాట చెప్తున్నాను, మనుషుల మెప్పు తాత్కాలికం అని గుర్తుపెట్టుకోండి, కానీ దేవుని ఆశీర్వాదం శాశ్వతంగా ఉంటుంది. సిద్కియాలాగా భయపడి సర్వస్వాన్ని కోల్పోతారో లేదా దానియేలు షద్రకులాగా ధైర్యంగా నిలబడి దేవుని కృపను పొందుతారో మన నిర్ణయం పని ఆధారపడి ఉంటుంది. ఇది ఈరోజు మనం నేర్చుకున్నటువంటి సిద్కియా జీవితం ద్వారా ఒక ఆత్మీయ పాఠం. మరికొన్ని ఆత్మీయ పాఠాలు ఉన్నాయి, అవి సోమవారం రోజున మనం మరికొన్ని ఆత్మీయ పాఠాలను నేర్చుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుని ఈ దినపు వాక్యాన్ని ముగించుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు మేము ధ్యానించిన సిద్కియా రాజు జీవితం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, అనేక సార్లు మేము కూడా సిద్కియాలాగే మనుషుల మాటలకు, లోకపు ఒత్తిళ్లకు భయపడి నీ చిత్తానికి దూరమయ్యామని ఒప్పుకుంటున్నాం.
లోకం ఏమనుకుంటుందో, స్నేహితులు ఏమంటారో అన్న భయంతో నీ వాక్యాన్ని పక్కన పెట్టిన సందర్భాలను మమ్మలను క్షమించమని వేడుకుంటున్నాం తండ్రి. తండ్రి, మనుషుల భయం ఒక ఉరి అని మేము గ్రహిస్తున్నాం. మాకు లోకపు భయం కంటే నీ పట్ల భక్తిపూర్వకమైన భయాన్ని ప్రసాదించమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. లోకం ఎంత ఒత్తిడి చేసినా, స్నేహితులు ఎంత ఎగతాళి చేసినా నీ నీతి మార్గంలో స్థిరంగా నిలబడే ధైర్యాన్ని మాకు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. సిద్కియాలాగా ఆత్మీయ దృష్టిని కోల్పోకుండా నీ వెలుగులో నడిచే కృపను మాకివ్వండి. మా నిర్ణయాలు మనసులు మెప్పించేవే కాకుండా నిన్ను సంతోషపెట్టేవేగా ఉండేలా మమ్మల్ని నడిపించండి. మా అంతరంగంలో నీ పరిశుద్ధాత్మ శక్తిని నింపి ప్రతి ఒక్క పీర్ ప్రెషర్ను జయించేటటు బలం మాకు అనుగ్రహించమని, లోకపు ఒత్తిళ్లను జయించే కృపను మాకు దయచేయమని తండ్రి కృప చూపించమని మా ప్రభును రక్షకుని యేసు క్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ ప్రార్థన మీ హృదయపూర్వక తీర్మానం అయితే దయచేసి కామెంట్ సెక్షన్లో ఆమేన్ టైప్ చేయండి. దేవుని భయం మనల్ని దీవెనకరమైన మార్గంలో నడిపించునుగాక. God bless you.